Tata Vista V X Quadrajet model two thousand eleven diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ నుండి Tata Vista V X Quadrajet top model two thousand eleven two thousand twenty sixth eleventh month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident. But పోతే నైంటీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, ninety five thousand five hundred kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. క్వాడ్రాజెట్ అన్న ఇది, టీడీఐ కాదు, Quadrajet V X top model. Car అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ అన్న actually one lakh forty five one lakh thirty five అన్నారు. మనమైతే one lakh eighteen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. కార్ అయితే total company paint, non accident, only one two piece touch-ups అయినాయి కానీ hundred percent non accident car అన్న. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. అసలు కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. Tata Vista V X Quadrajet model two thousand eleven two thousand twenty sixth eleventh month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. బట్ పోతే ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని తగ్గింపు చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది, చూడవచ్చు. లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power steering, all power windows ఉన్నాయి. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. గుడ్ మైలేజ్ అంటున్నారు. ఇంజన్ కూడా సైలెంట్ ఉంది. నైంటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand eleven two thousand twenty six eleventh month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి వికారాబాద్, తెలంగాణ స్టేట్ వికారాబాద్లో అయితే ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి.
చాలామంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే తిప్పుతున్నారు. అలా తిప్పడం వల్ల మంత్లీ ఆర్టీఏ నుండి ఫైవ్ హండ్రెడ్ లేట్ ఫీజు వస్తుంది. అదే మన ఛానల్ పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా? ఇంకేసన్నా కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. Tata Vista Quadrajet V X top model, two thousand eleven, two thousand twenty sixth వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, నైంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. ఓకేనా? ఉంటా, రైట్. బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి.